వెళ్దామా అంటాడు. అవంతిక సార్ నాకు ఫుడ్ కావాలంటుంది. రుద్ర అదేంటి ఇందాక మా అమ్మ వాళ్ళతో భోంచేసావు కదా అంటాడు. అవంతిక సార్ ఆ ఫుడ్ చూడండి, రేపు మార్నింగ్ ఆ క్యాంటీన్ అతను వస్తే ఊరికే డస్ట్బిన్లో పడేస్తాడు. రుద్ర అయితే ఏంటి అంటాడు. అవంతిక అయితే ఏంటా, పది నిమిషాలు కూర్చోండి అని చెప్పి క్యాంటీన్లో కవర్స్ తీసుకొని ఫుడ్ అంతా ప్యాక్ చేసుకొని వెళ్దామా సార్ అంటుంది. రుద్ర సరే అని కార్ స్టార్ట్ చేస్తాడు. అవంతిక ఆపండి అని చెప్పి దిగండి అంటుంది. రుద్ర కార్ దిగి ఏంటి అంటాడు. అవంతిక అక్కడ రోడ్డు పక్కన రగ్గు కప్పుకొని ఉన్న ముసలి వాళ్ళని లేపుతుంది.
వచ్చింది కరెంటు.
ముసలివారు ఏంటి ఏంటమ్మా అంటాడు. అవంతిక తాత మీకోసం భోజనం తెచ్చాను తీసుకుంటారా అంటుంది. ముసలివారు తప్పకుండా అని అందరినీ లేపి ఇవ్వమ్మా అంటాడు. అవంతిక రుద్ర సార్ ఇలా రండి అని చెప్పి తన చేత్తో అందరికీ ఇప్పిస్తుంది. రుద్ర అందరికీ పంచి వాళ్ళ కళ్ళ చూస్తూ ఉంటాడు. అవంతిక వాళ్ళని చూడండి సార్ ఎంత హ్యాపీగా తింటూ ఉన్నారో, మనం ఎంత కష్టపడినా అన్నం కోసమే సార్, దానిని ఇలా వేస్ట్ చేయకూడదు అని అంటుంది.
ఆయన మంచి
రుద్ర వాళ్ళ ఆనందాన్ని చూస్తూ అవంతికని గట్టిగా హగ్ చేసుకొని thanks చెప్తాడు.
ఇంకా తనలు తినేది అందుకే నువ్వు ఒకటి తింటావు మళ్ళీ బూదే నువ్వు.
అవంతిక మీరెప్పుడు ఇలానే చెయ్యండి అంటుంది. రుద్ర thanks, అన్నం విలువ తెలిసేలా చేసావు, లైఫ్లో ఎప్పటికీ అన్నం వేస్ట్ చేయను అంటాడు. అవంతిక తాత వెళ్ళొస్తామంటుంది. ముసలివారు మీరు చల్లగా ఉండాలి అని దీవిస్తారు. అవంతిక కార్లో కూర్చొని ఇందాక సార్ ఎందుకు అంత గట్టిగా హగ్ చేసుకున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది.
రుద్ర చాలా హ్యాపీగా ఉంటాడు. ఈ అమ్మాయి నాకు జీవితం అంటే ఏమిటి అనేది కొద్ది రోజులతోనే చూపించింది అని అనుకుంటూ ఉంటాడు. అవంతిక కార్ దిగి సార్ బాయ్ అని అంటుంది. రుద్ర ఓకే బాయ్ అని చెప్పి ఇంటికి వెళ్తాడు. లక్ష్మి ఏంటి ఇంత లేట్ అంటుంది. అవంతిక మామూలే అని డ్రెస్ మార్చుకొని పడుకుంటుంది. రుద్ర ఇంటికి వెళ్తాడు. ఆనంద్ వర్మ సా పార్టీ అంతా ఓకే కదా అంటాడు. రుద్ర సరే అని అంటాడు. ఆనంద్ వర్మ ఇలా రా కూర్చో అని అంటాడు. రుద్ర కూర్చుంటాడు. ఆనంద్ వర్మ ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా అంటాడు. రుద్ర ఏ అమ్మాయి అని అడుగుతా అంటాడు. ఆనంద్ వర్మ అదే అవంతిక, అదే అవంతిక అంటే నీకు ఇష్టమా అని అంటాడు. రుద్ర ఏమో తెలియదు నాన్న అంటాడు. సావిత్రమ్మ ఇష్టపడితే చెప్పు, నేనే దగ్గరుండి పెళ్లి చేస్తాను అంటుంది. ఆనంద్ వర్మ నీకు మతి పోయింది అని, ఆ అమ్మాయి ఎవరో తెలియదు, మన అబ్బాయి పక్కన ఎలా ఒప్పుకుంటావు అని అంటాడు. సావిత్రమ్మ ఆ అమ్మాయి గుణం చాలా మంచిది అండి, ఎదుటి వ్యక్తిలో మనం అదే చూడాలి కదా అని అంటుంది. ఆనంద్ వర్మ లేదు, నా కొడుక్కి గొప్పింటి సంబంధాలు చాలా వస్తున్నాయి, నేను వాళ్ళతోనే వాళ్ళలో బాగా ఉండే సంబంధాన్ని చూసి చేస్తాను అంటాడు. రుద్ర అబ్బా ఇద్దరు ఆపండి అని అంటాడు. ఆనంద్ వర్మ నువ్వు ఆ అమ్మాయితో ఒక ఆ అమ్మాయిని ఎక్కువగా పట్టించుకోవద్దు రుద్ర అని చెప్తాడు. రుద్ర ఇది ఫ్రెండ్స్ రుద్ర అవంతిక. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారని అనుకుంటున్నాను. దయచేసి నా స్టోరీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.